ఈ నడుమ పార్టీల కార్యకర్తలు, పార్టీల హీరోల అభిమానులు కొందరు జనాలు పట్టరాని సంబరమైతే కొట్టి అండ్రా ఫ్లెక్సీలు, షింపుర్రా పాల ప్యాకెట్లు, చెయ్యిర్రా అభిషేకాలని ప్యాకెట్ల కొద్ది పాలను ఫ్లెక్సీల మీద గుమ్మరిస్తున్నారు. అభిమానం సాటుకోవాలంటే పాల ప్యాకెట్లు షింగాల్సిందే అంటుర్రు. ఆపతులున్న మందికి సాయం చేస్తున్న సోను సూద్ అన్న ఒక అభిమాని కూడా గదే ట్రెండ్ ఫాలో అవుతుండు. సోను సూద్ అన్న ఫోటో ఉన్న ఫ్లెక్సీ బోర్డు మీద నిష్టగా నిలబడి ఎంత మంచిగా పాలాభిషేకం చేస్తున్నారో చూడుర్రి. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం మస్కాపూర్ కాడుండే వెంకటేష్ అనే గీ బ్రదరు ఆరేండ్ల సంధి ఇస్త్రీ దుకాణం పెట్టుకొని పొట్ట నింపుకుంటున్నాడు. సోను సూద్ అన్న మందికి చేస్తున్న మంచిని చూసి ఆయనకు ఫ్యాన్ అయిపోయిండు. ఆయన దుకాణం కూడా సోను సూద్ అన్న పేరే పెట్టుకుండు. అంతేకాదు, సోను సూద్ అన్న ఫోటోను షాప్లో పెట్టుకొని దేవునోలుగా కొలుసుకుంటుండు. ఇక నిన్న సోను సూద్ అన్న బర్త్డే అని పెద్ద కేక్ కోసి ఫోటోకు పాలాభిషేకం చేసిండ్రు. గంతేకాదు, దవాఖాన్లకు పోయి పాలు పండ్లు అన్నీ మంచిగా పేషెంట్లకు పంచిపెట్టిండ్రు. మరి సోను సూద్ అన్న మీకు ఎందుకింత పాయిరం వెంకటేషు అని అడిగితే
సోను సూద్ సారు కరోనా కష్టకాలం నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ దేశ యువతరానికి ఆదర్శంగా నిలిచారు. అలాగే మన దేశ ప్రజలు ఎక్కడ ఏ ఆపదలో ఉన్నా తన వంతు సాయం చేసి గొప్ప మానవత్వాన్ని చాటుకుంటూ, అలాగే ఇప్పటికీ ఫోటోకు దండం పెట్టి నా నా నిత్య కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది.
అదట సంగతి. ఇట్లా వెంకటేష్ లెక్కనే సోను సూద్ అన్నకు మస్తు మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆయన పేరు మీదనే హోటళ్ళు దుకాన్లు మస్తు పెట్టుకున్నారు కూడా. ఆయన చేస్తున్నట్టే ఆపతులున్నోళ్ళకి ఆసరైతే మంచిదే గాని గిట్ల పాలాభిషేకాల పేరుతోటి పాలను వృధాగా వారవేయకుండా అవే పాలు ఆకలితోటి ఉన్నోళ్ళకు పోస్తే ఇంకింత మంచి చేసిన వాళ్ళు అవుతారు. జరంత ఆలోచన చేసుకోర్రి.